కొంచెం వెనక్కి అబ్బా, కొంచెం వెనక్కి లాస్ట్ కొద్దిగా.
ఇందాక AP 21Y 8862 ఆటోని దయచేసి తరలించాల్సి, పక్కకు తరలించాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా కేక్ తిన్న తర్వాత రక్తదాన కార్యక్రమంలో పాల్గొనండి. రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న తర్వాతనే మన ప్రియతమ నేత MLA Hafeez Khan గారు Kurnool లో రక్తదాన శిబిరంలో శాసనసభ్యులు.
ఈరోజు జననేత, ప్రియతమ నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే జన్మదిన వేడుకల సందర్భంగా మన Kurnool నియోజకవర్గంలో భారీ ఎత్తున మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు అనేది చేపట్టడం జరుగుతుంది. అలాగే బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూషన్, శారీస్ డిస్ట్రిబ్యూషన్, అన్నదానాలు వివిధ చోట్లలో చేస్తున్నాము. మన Kurnool నియోజకవర్గంలోనే కాకుండా యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రతి చోట భారీ ఎత్తున ఇవన్నీ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంటేనే ప్రజలకు మేలు చేసేవాళ్ళు కాబట్టి ఈరోజు సంబరాలు చేసుకునే దాంట్లో కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టే సంబరాలు చేసుకునే విధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగనన్న అభిమానులు, సైనికులు చేసుకోవడము జరుగుతుంది. ఇంత మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్కి పిలిస్తే జనాలు కరువు అయ్యే పరిస్థితి ఉండేది ఇంతకుముందు. కానీ జగనన్న పైన అభిమానంతో మీరు చూస్తున్నారు, ఇంకా జనాలు వస్తూనే పోతున్నారు. అది జగనన్న పైన ఉండే క్రేజు, జగనన్న పైన ఉండే అభిమానం, ప్రేమ ఈరోజు అందరిలో ప్రజల్లో కనపడుతుంది. ఎందుకంటే ఆయన 17 నెలల్లోనే ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి దాదాపు 77,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రతి ఒక్కరికి ఈ సంక్షేమ పథకాల ద్వారా అందించి దాదాపు 4 కోట్ల ప్రజల పైన ప్రజలకు మేలు చేసే విధంగా పరిపాలన అందించి రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఎలాగైతే ప్రతి ఇంట్లో ఉంటుందో, జస్ట్ 18 మంత్స్ ఆఫ్ గవర్నెన్స్లోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ప్రతి ఇంట్లో ఉండేటట్టు ఈరోజు చేసుకున్నది కనపడుతుంది. దానికోసమే ఇంత బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరి చల్లని దీవెనలు ఆయన పైన ఉండాలి, ఆయన కుటుంబం పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.